ఆన్లైన్ న్యూస్ స్వాగతం కదులుతున్న బస్సులో మహిళపై అత్యాచారం నిర్మల నుంచి ప్రకాశం వెళ్తున్న బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారం చేశారు నోట్లో గుడ్డల కుక్కి అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు చేసింది అత్యాచారానికి గురైన మహిళ వయసు ఇరవై సంవత్సరాలు ప్రకాశం జిల్లా పామూరుకు చెందిన తన కూతురుతో కలిసి ప్రయాణిస్తున్న మహిళ మహిళా వృత్తి కూలి పంచి డైల్ హండ్రెడ్ కి ఫోన్ చేసి సమాచారం ఇచ్చింది మహిళ ఇక తనపై డ్రైవర్ అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు చేయడంతో సమీపంలోని బస్సు ఉండగా పోలీసులకు ఫిర్యాదు చేశారు మేడ్చల్ సమీపంలో పోలీసులు అదుపులోకి తీసుకున్నారు ఇక ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి రాగానే బస్సును చేసి చేసి పట్టుకున్నారు పోలీసులు డ్రైవర్ కృష్ణ పరారీలు ఉన్నట్లుగా సిఐ తెలిపారు మరొక డ్రైవర్ సిద్దయ్యను విచారిస్తున్నారు పోలీసులు హరికృష్ణ ట్రావెల్ కు సంబంధించిన స్లీపర్ కోచ్ ఈరోజు ఇరవై తొమ్మిది ఇంటర్వ్యూనింగ్ నైట్ పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాల నుంచి ఒక హండ్రైల్ కాల్ రావడం జరుగుతుంది కృష్ణ పోలీస్ స్టేషన్కి అదేమంటే ఒక స్త్రీ ఫోన్ చేసేసి నేను ఒక ప్రైవేట్ ట్రావెల్స్లో హరికృష్ణ అనే ట్రావెల్స్లో నేను నిర్మల్ నుంచి కోమం వెళ్తున్నా ఆ ట్రావెల్స్లో నాకు ఆ ట్రావెల్స్ సంబంధించిన ఒక డ్రైవరు అత్యాచారం చేశాడని చెప్పేసి ఒక హండ్ర కాల్ వచ్చిన ఏమంటే మా పోలీస్ అప్రమంత్రిని కూడా పైన ఆ ట్రావెల్స్ వెహికల్ వెహికల్ గురించి తనిఖీ చేస్త చేస్తుండగా ట్వెల్వ్ ఆ ప్రాంతంలో ఒక పది నిమిషాల్లోనే ఒక వెహికల్ రావడం జరిగింది వచ్చిన ఏమంటే ఎవరైతే ఆ హండ్రెడర్ కాల్ చేసిన వివాహిత ఉందో ఆమెని విచారించగా పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి విచారించగా ఆమె జరిగిన విషయం కూడా మొత్తం చెప్పడం జరిగింది తను నిర్మల్లో ఆరు గంటల ఇరవై నిమిషాలకి బస్ ఎక్కింది బస్ ఎక్కి పది గంటల ముప్పై పదకొండు గంటల ప్రాంతంలో మెదక్ జిల్లా మెదక్ జిల్లా చేగుంట అనే ఊర్లో అక్కడ నైట్ డిన్నర్ భోజనం చేయడం జరిగింది ఆ చేసిన తర్వాత ఎవరైతే మెయిన్ డ్రైవర్ కృష్ణ అనే వ్యక్తి ఉన్నాడో డ్రైవింగ్ చేంజ్ చేయడం జరిగింది అంటే కో డ్రైవర్ ఏదైతే సిద్ధ అనే వ్యక్తి ఉన్నాడో ఆయన డ్రైవర్ డ్రైవింగ్ సిక్ పైన కూర్చొని ఈయన రెస్ట్ తీసుకోవడానికి క్యాబ్లోకి రావడం జరిగింది క్యాబిన్లోకి రా వస్తున్నా కానీ ఈ ఒక లేడీని గమనించి ఒంటరిగా ఉందని చెప్పేసి గమనించేసి సీట్ నెంబర్ వన్లో ఆల్రెడీ బర్త్ బుక్ అయ్యి ఉన్నది దాని తర్వాత ఆమెతో మాటలు కలిపి పరిచయం చేసుకొని మీరు ఇద్దరు మరిదా అని చెప్పేసి నాలుగు ఐదు సారీ ఐదు ఆరు మీరు షిఫ్ట్ కట్టి మీకు కంప్లైంట్ ఉంటుందని చెప్పేసి అక్కడ షిఫ్ట్ అయిన తర్వాత ఈ కృష్ణ అనే వ్యక్తి సెక్షువల్ అసాల్ట్ అక్కడ ఉన్న దుక్కు నూర్త పెట్టేసి నేను సెక్షువల్గా అసాల్ట్ రేట్ అని చెప్పేసి దరఖాస్తు ఇవ్వడం జరిగింది దానిపై నేను కేసు రిజిస్టర్ చేశాము ఇన్వెస్టిగేషన్ కూడా కొనసాగిస్తున్నాను నేను అంటే ఎవరైతే మెయిన్ డ్రైవర్ అఖిలుడు ఉన్నాడో కృష్ణ అనే వ్యక్తి పరాల్లో ఉన్నాడు అన్నిడైనా కాల్ చేసినామంటే ఆ వ్యక్తి బస్ దిగేసి పారిపోయాడు డ్రైవింగ్ చేసిన కో డ్రైవర్ సిద్ధే మా అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాను ఏం జరిగిన సమయంలో విచారిస్తున్నాను சார் பஸ் பிரயணிக்கு அது இப்போ எந்த மந்த பிரயணி வாழனு அந்த டீப்ல அந்த சரி